పండు బావా, ఓ పండు బావా.
Hi hello friends, good morning. Welcome to our channel Raj Sandhya vlogs and ideas. మేమైతే ఈరోజు మా పొలం దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్.
అవును ఫ్రెండ్స్.
మా పొలం దగ్గర అయితే మా మామయ్య కొబ్బరి చెట్లు నాటిండు. బోరేసినట్టుండే, నడు చూద్దాం. నీళ్ళు వారుతున్నాయి, నడు. అమ్మమ్మ దగ్గరికి పోదామా? నడు, ఇట్లా నడు, మెల్లగా నడు. చిట్టి తల్లి మెల్లగా నడు, బుర్జుంది. చలో పోస్తుందా రాదా? బుర్జుందా? అట్లా పోదాంపా. ఆగు చూద్దాం మెల్లగా, చేతట్టుకో. బుర్జేయడం ఆడ లేదు కదా, పోస్తుంది కదా. నడు, మంచిగా ఒడ్డుంది కదా. చెప్పులు చేతిలో పట్టుకున్నాడు, లేకపోతే నన్ను వద్దు. భయపడతావా? ఈ నెలలో పడతావా నన్ను? డైట్రా ఆడ పడిపో ఒడ్డు కాడ.
అట్ల నుంచి పోదాం.
అట్లకి పోరా నాన్న, నా వెనకాల రాను. బుర్జుంది, మెల్లగరా. తాత వచ్చినాక పోదాం ఆడికి. పండు
పండు బావా హాయ్ అప్పు. పండు బావా హాయ్ అప్పు. అట్లతో హాయ్ చెప్తాను. హాయ్. ఆడికి
హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి అందరికీ. Welcome to our channel Raj Sandhya vlogs and ideas.
Raju Sandhya blog.
మేమైతే మా పొలం దగ్గరికి వచ్చినాం ఈరోజు. మీలో ఎంతమందికి పొలం అంటే ఇష్టం కామెంట్ చేయండి.
లైక్ చేయండి.
విలేజ్ లైఫ్ అంటే ఇష్టం కామెంట్ చేయండి ఫ్రెండ్స్. సరే హాయ్ చెప్పిట్ట.
హాయ్. చూడండి my dear friends, చింతకాయ చెట్లు. హాట్.
Hi hello good morning, welcome to our channel Raj Sandhya vlogs and ideas. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళైతే ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. అమ్మ నేను ఆడదాకా వేసేస్తా, ఇన్ని నిలబడు, సరేనా? భయపడతావా? భయపడతావా? ఆడదానికి వేసేస్తా కొబ్బరి చెట్ల వరకు.
Shri Krishna Govind Hare.
ఎందుకు వచ్చినావే మేము? బురుజుంది ఈడ మెల్లగా.
వచ్చిన.
హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి అందరికీ, welcome to our channel. బురుజు జారుతుంది. అందరికీ శుభోదయం. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేయండి, లైక్ అనేది వస్తుంది. మేమైతే మా పొలం దగ్గరికి వచ్చినాం.
అది ఆడుంది,
నిలబడు అమ్మ, నిన్నే నిలబడు, దగ్గరకు వచ్చినా కదా నేనే నిలబడు, భయపడుతూ. బురుజుందంతా. Hello all, good morning. మా మామయ్య అయితే పొలం దగ్గర కొబ్బరి చెట్లు నాటిండు ఫ్రెండ్స్.
వచ్చిన మీ దగ్గర. Hi my dear friends,
Live watch చేసిన వాళ్ళందరికీ కూడా Hi, good morning.
hi. మంచిగా పెట్టిండు. మనకి కొబ్బరికాయలు కాస్తే మంచి.
నిమ్మకాయలు ఉన్నాయి చూద్దాం పా నిమ్మ చెట్టు పైన. హాయ్ హలో నమస్తే అండి అందరికీ, గుడ్ మార్నింగ్. నిమ్మకాయలు లేవు,
ఒకటి
మొన్ననే తెంపుకొచ్చిరంట తాత వాళ్ళు.
మా నాన్న మా నేను చెట్టు పెట్టుకున్నాను. కొబ్బరి చెట్టు.
హాయ్ హలో నమస్తే అండి. గుడ్ లైవ్ వాచ్ చేస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అమ్ములు హాయ్ చెప్పేట.
Hi my dear friends,
మేమైతే మా పొలం దగ్గరికి వచ్చినాం ఈరోజు.
మేమైతే మా పొలం దగ్గరికి వచ్చినాం ఈరోజు.
అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్.
అందరూ లైక్ చేయండి ఫ్రెండ్స్, అందరూ కామెంట్ చేయండి.
అలాగే అమ్ములు చెప్పులు చేతిలో పట్టుకున్నాడు, లేకపోతే చెప్పులు చేతిలో పట్టుకోబెట్ట. Hello everyone, good morning. Live watch చేస్తున్న వాళ్ళందరికీ గుడ్ మార్నింగ్ అండి. కొత్తగా నా ఛానల్ని వాచ్ చేస్తున్న వాళ్ళు ప్లీజ్ సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. మేమైతే ఈరోజు పొలం దగ్గరికి వచ్చినాము. మెల్లనాడు, మెల్లగా అమ్ములు వస్తున్నాను నాడు. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. చూడండి, మీకైతే పొలం అంటే ఇష్టమా? ప్లీజ్ కామెంట్ చేయండి, లైక్ చేయండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేస్తే లైక్ అనేది వస్తుంది. ఒక నిమిషం కోపముతో మరో నిమిషం పొలంకి నీళ్ళు పారబెట్టడానికి అయితే పొలం దగ్గరకు వచ్చింది మా మామయ్యతో పాటు మేము కూడా వచ్చినామండి. హలో నమస్తే.
My friends.
పోతావా అటు?
వస్తుందా? చీమ కరుస్తుంది. ఇట్రా ఇట్రా.
ఏమైంది అమ్ములు?
చీమ కరిచింది.
చీమ కరిస్తే గట్లొడితే రాని అమ్ములు?
వంట చేస్తే బాగా.
మడుతుందా అని అమ్ములు? అమ్ములు చీమ కరిచిందా?
ఏడుస్తుంది
ఉమ్మెట్టుకో
అంటే నీళ్ళు పెట్టుకొని రా పోగు.
ఉమ్మ పెట్టుకో, ఉమ్మ పెట్టుకో.
ఏడుస్తుంది అది.
ఏడవది అది, గుడ్ గర్ల్.
నేనేం కాసిన
ఏం కదా, చీమ కరిచింది.
అరే
మాట్లాడు మాట్లాడు.
ఎక్కడైనా
Hi friends, welcome to Raju Sandhya vlogs.
And idea.
బాగానే గుర్తుపెట్టుకున్నాయి.
లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
టమాటాలు మీకు కావాలి వాళ్ళకి ఒక్కరికేనా?
అంతే.
ఎందుకు
వాళ్ళు నీళ్ళు ఇస్తున్నాం మనం.
ఇప్పుడు మనది కాదా బోర్ ఇది?
ఈ బోర్ మనదే,
సందట అమ్మ దగ్గర కోతామన్నావు కదా.
అది పారదు.
పోయినా కదా, ఆడికి పోయినాం కదా ఇప్పుడు.
ఇట్లా
చూపెడుతుందా మా అమ్మ? వెళ్ళిపోతున్నా.
చూడండి ఫ్రెండ్స్, ఇదంతా మా పొలమే.
How many members చేస్తారు?
5 numbers 1 like. చూసే వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. హాయ్ చెప్తా.
బాయ్.
ఏదే? చూడండి ఫ్రెండ్స్, కొబ్బరికాయ చెట్టా? చూడండి ఫ్రెండ్స్, కొబ్బరి చెట్టు. ఇదేం చెట్టే? నిమ్మకాయ. 4 నెంబర్స్. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీనికి ఏమంటారు, కాయలు లేవా?
కాయలు కాయలు ఈడ ఈడ వాటి పెట్టి
ఇది కూడా కొబ్బరి చెట్టేనా?
అది కొబ్బరి చెట్టు.
ఇదే కదండి,
ఇదే ఇట్రా
ఏమో చెట్లు పడుతున్నాయి కదా.
చూడు, ఆ చెట్లు పెట్టిందా?
ఎండబెట్టి చెట్లు అవి మొలిచినాయి అవి.
ఆ చెట్లు కిందనే ఉందా?
ఇటు మొక్కు చెప్పులు. హాయ్ హలో గుడ్ మార్నింగ్ అండి అందరికీ. ఈ ఫ్లవర్స్ ఎంత బాగున్నాయి. ఇవేం ఫ్లవర్స్ మామయ్య? చిన్నగా ఉన్నాయి చూడు. మీలో ఎవరికైనా ఈ ఫ్లవర్స్ పేరు తెలిస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కొబ్బరి చెట్లకు నీళ్ళు వారతలేవు కానీ సరిగ్గా, మరి ఎండిపోయినట్టుగా అయింది.
చూడండి మా ఇంటి చూపి
పెట్టిన ఏట్లో అంటుకోవాలంటే.
ఉండే
ఫ్రెండ్స్, పట్టుకుంటా.
పట్టుకో.
వీటి పేరు చెప్పండి.
చలో, లైవ్ ఎండ్ చేస్తున్నా, ఇంటికి.